నేను ఈ విద్యా వ్యవస్థ ప్రథమ విద్యార్థిని. నాకు తెలిసినంత వరకు నేను ఒకడే బతుకున్నాను.
First batch.
First batch అంటే ఇంకెవ్వరు లేరు. టార్చ్ లైట్ వేసి వెతికాను నేను, ఎవరైనా తీసుకొచ్చి పెడదామని. నేను కొట్టంలో నేను అయిన తర్వాత నేను చదువుకున్నాను. నేను కింద కూర్చొని చదువుకున్నాను. ఆదినారాయణరావు గారు మహానుభావుడు పాపం, ఆయన దీన్ని నిర్మాణం చేసి నా చేతికిచ్చి పోయినాడు 70లో. అప్పటి నుంచి నేనే ఉన్నాను. కొట్టాలన్నీ పెరికేసి బిల్డింగ్లన్నీ కట్టి హై స్కూల్లో జూనియర్ కాలేజ్ చేసి, జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ చేసి, degree college post graduate courses పెట్టి, అటానమీ తీసుకొని, న్యాక్ తీసుకొని ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్గా ప్రభుత్వంలో కూడా ఇంత ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ 100 ఏళ్ల కాలేజ్ అది. నేనే ముందు అటానమీ తీసుకున్నాను. నేను ఈ ప్రైవేట్ కాలేజ్ అయినా ముందు అటానమీ వచ్చిన కాలేజ్ ఇది. చాలామంది విద్యార్థులు అమెరికాలో ఉన్నారు. నేను ఎప్పుడు పోయినా అమెరికాలో వాళ్ళు వస్తారు నా దగ్గరికి వచ్చి. నేను ఎప్పుడు పోతుంటాను, పోతూ వచ్చి కనపడుతుంటారు. ముఖ్యంగా ఈయనకి ఎందుకు నేను చెప్పి ప్రయత్నం చేశానంటే, నాకు ఇప్పుడు 90 ఏండ్లు, దీన్ని కాపాడేవాడు ఒకడు కావాలి. డబ్బుంటే అందరు కాపాడతారు. డబ్బు కూడా బాగా దండిగా పెట్టినాను. అయితే అది అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. దీనికి 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వగలిగితేనే ఆ వ్యవస్థను నడపగలిగే శక్తి నీకుంటుంది. జీతాలు లేకపోతే ఉండదు. ఇప్పుడు ఇక్కడ 5600 మంది విద్యార్థులు ఉన్నారు. High school, junior college, degree college, post graduate courses. 400 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరికీ జీతభత్యాలు 1వ తారీఖు నాడు వాళ్ళ అకౌంట్లో ఉంటాయి, ఇచ్చేది ఏం లేదు. వాళ్ళ అకౌంట్లోకి 31వ తారీఖు లాస్ట్ వర్కింగ్ డే నాడు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. అంత సిద్ధాంతీకరంగా నడపబడుతున్నది ఇది. నేను ముసలివాడిని అయిపోయి చెప్పాను, నేను నాకు 90 ఏళ్ళు.
రీప్లేస్మెంట్ కావాలి ఎవరో ఒకరు. ఆ రీప్లేస్మెంట్ ఎటువంటి వాడంటే సమాజంలో వాడికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉంటేనే. ఎమ్మెల్యే దగ్గర పోయి పొద్దుమునుకు నిలబడుకొని ఎమ్మెల్సీ దగ్గర పోయి అవన్నీ ఉండకూడదు అన్నమాట. ఎప్పుడు కూడా పాప ఆదినారాయణరావు గారు దీని వ్యవస్థాపకులు, ఆయన పెట్టిపోయిన ప్రాతిపదిక మీదనే నడుస్తుంది ఇది. ఇక్కడ 58% అమ్మాయిలు చదువుతారు, 42% అబ్బాయిలు, 56% ఉపాధ్యాయులు, 54% ఉపాధ్యాయులు. ఇట్లా చాలా చక్కగా నిర్వహించబడుతున్నటువంటి వ్యవస్థ ఇది. మేమంతా ముసలి వాళ్ళు అయిపోతున్నాం. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంటే కానీ విద్యా సంస్థ నడవదు. ఆర్థిక పరిస్థితి పరిపుష్టిగా లేకుండా దీన్ని చూసుకోగలిగిన వాళ్ళు నాలాంటి వాళ్ళు నీతి నిజాయితీతో లేకపోతే దీని పరిస్థితి దేవుడే చూడాల్సి వస్తుంది. ఇంతవరకు బాగానే జరిగింది. నాకు 90 ఏళ్ళు వీళ్ళ చేతిలో పెట్టిపోతాను నేను. వీళ్ళు చూసుకోవాలి దీన్ని. చూసుకోవడం అంటే ఎట్లా చూసుకుంటానంటే పొద్దున్న 9:30కి వీటికి వచ్చి ఉంటాను నేను. వచ్చి ఊరికంతా చూసిపోతాను నేను. ఉపాధ్యాయుడు ఎవరున్నాడు, వస్తున్నాడా లేదా, వాడు పాఠం చెప్తున్నాడా లేదా, అవన్నీ గమనించగలగాలి అని ఆదినారాయణరావు నాకు పిలిచి, నేను కోర్టులో అప్పుడే కొత్తగా first advocate student of this institution, నేను కోర్టు పక్కనే ఆయన ఇల్లు, నాకు చెప్పంపించినాడు. పోతే ఏమంటే, రే రేపు పొద్దున్నే 9:30కు స్కూల్కి రారా అన్నాడు. సరే వచ్చినాను. వచ్చి అక్కడ నిలబెట్టి ఇవన్నీ ఏం బిల్డింగ్లు అవన్నీ కొట్టాలి అని, రే రేపటి నుంచి నువ్వే రా కరస్పాండెంట్ దీనికి. అయ్యో సార్ నేను ఎట్లా సార్, లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు సంపూర్ణ సహకారం, వీళ్ళే కాదు గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా, కలెక్టర్లు ప్రతి ఒక్కరు సంపూర్ణ సహకారం ఇచ్చారు. ఇంత మంచి ప్రైవేట్ ఎయిడెడ్ మేనేజ్మెంట్ ఎక్కడా లేదు. మాకు పోటీ ఆర్ట్స్ కాలేజ్, ఆర్ట్స్ కాలేజీకి పోటీ మేం కాదు, మాకు పోటీ. కాబట్టి మీరందరూ చేయాల్సింది ఏమంటే దీన్ని భావి తరాల వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకునే ఏర్పాటు అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తా ఉండాలన్నమాట ఎప్పుడైనా తప్పితే. ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచినామంటే, నాకు ఇంకొక కోరిక ఉంది. ఇది హై స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ చేసినా, డిగ్రీ కాలేజ్ చేసినా, అటానమస్ కాలేజ్ చేసినా, న్యాక్ తీసుకున్నా, ఇన్నైనా కూడా ఇంకొక కోరిక ఉంది, డీమ్ టు బి యూనివర్సిటీ చేస్తే బాగుంటుంది అని. ఎందుకంటే యూనివర్సిటీలో నేను చాలా ఏళ్ళు పనిచేశా. దగ్గర దగ్గర 50 సంవత్సరాలుగా యూనివర్సిటీ పాలక వర్గాల్లో పనిచేసా, తిరుపతి, అనంతపురం అంతా పనిచేశాను. అయితే ఒక చిక్కుకుంది, దీనికి 20 ఎకరాలు స్థలం ఉంటే కానీ అటానమీ తీసుకునేకి వీల్లేదు.
డీమ్డ్ యూనివర్సిటీ
నాకుండేది
7.5 ఎకరాలు.
7 ఎకరాల 48 సెంట్లు. అవి కూడా ట్రై చేసిన. ఇది కూడా డిగ్రీ కాలేజ్ కావడానికి పాపము ఆయమ్మ మన డియు, ఆమె పేరు ఏం పేరు, వనజాక్షమ్మ గారు, ఆమె సాయం చేసి అటానమీ తీసుకొని న్యాక్ తీసుకొని ఇంత పెద్దగా జరిగిపోయింది ఇది. మేమంతా ముసలోళ్ళైనా ఈయనకి చెప్పినా నేను, మీరంతా బాగా చూసుకోవాలి ఇదంతా. చూసుకోవడం అంటే రోజు పొద్దున్నే మనం రైతు పొలం కాటికి పోతాడే అట్లా నేను వస్తా పొద్దున్నే 9:30కి ఇటుకే. అయ్యవారు వచ్చినాడా లేదా, యాయవారు వచ్చినాడు, యాయవారు రాలేదు. ఇది ఇన్నాళ్ళు ఇంత బాగా చేసుకొని వచ్చి జరిగిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు Paruchuru Ramesh Babu. Shri Saibaba national college పూర్వ విద్యార్థిని. కాలేజ్ కమిటీలో ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. ఇప్పుడు కమిటీలో ఒక నిర్ణయాన్ని తీసుకొని కమిటీ నిర్ణయించిన ప్రకారంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగా జనవరి మాసంలో పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులు యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. 1945లో శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారు సమాజంలో ఉన్న అట్టడుగు ప్రజానీకానికి ఉపయోగపడే పద్ధతిలో చక్కటి విద్యా సంస్థను ఏర్పాటు చేయాలి, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించాలి వాళ్ళకి, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మేళవింపుతో చక్కటి విద్యను అందించాలి అని ఒక పవిత్రమైన ఆశయంతో 1945లో శ్రీ సాయిబాబా నేషనల్ జాతీయోన్నత పాఠశాలని వారు ప్రారంభం చేశారు.
కాలక్రమేణా బాగా వృద్ధి చెంది శాఖోపశాఖలుగా పెరిగి విస్తరించి బాగా ఇప్పుడు 1969లో జూనియర్ కళాశాలగా ఎదిగింది. తర్వాత 1981లో డిగ్రీ కళాశాలగాను, 2002లో పీజీ కళాశాలగాను అభివృద్ధి చెందింది. మేము చదువుకుంటున్న రోజుల్లో చాలా దయనీయమైన స్థితి ఉన్న పాఠశాల ఇది. ఆ రోజుల్లో జిల్లాలోనే ఒక మంచి పేరు పొందిన పాఠశాల, మంచి ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉన్న పాఠశాల ఇది. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం ఏమీ లేకుండా ఉండేది. బజార్లో మనకి తార రోడ్లో వేసేకి తార ఉండేటప్పుడు డ్రమ్ములు, తార డ్రమ్ములు, ఆ తార డ్రమ్ములు చీల్చి వాటిని పైన కప్పి పెట్టారు షెల్టర్గా. మాకు చుట్టూ పక్కన బండలు ఎత్తి 6 అడుగులు 5 అడుగులు బండలు పాతి అదే మాకు క్లాస్ రూమ్. కింద కూర్చోడానికి కొన్ని గదుల్లో బండలు కూడా ఉండేది, కొన్ని గదుల్లో బండలు కూడా లేవు. ఒక్కొక్క సందర్భంలో క్లాసులు తక్కువైనప్పుడు జమ్మి చెట్టు అని ఇక్కడ ఉండే చెట్లు ఉండే పాఠశాలలో, ఆ చెట్ల కిందనే మాకు క్లాసులు నడిపారు. మేమంతా అటు చదువుకున్న వాళ్ళమే. అది ఆ రోజు పాఠశాల పరిస్థితి అది. ఆ విధంగా చెట్ల కింద రేకుల షెడ్డులో విద్యాభ్యాసాన్ని నేర్చుకున్న విద్యార్థులు మేమంతా. సారు 1945లో మొట్టమొదటి బ్యాచ్ విద్యార్థి పిఎల్ఎన్ రెడ్డి గారు, మొట్టమొదటి బ్యాచ్. ఇంకా పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంటుంది. అప్పుడు 3 నెలలు 4 నెలలు అయినా 5 నెలలు అయినా కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా ఉండింది ఆ రోజుల్లో ఉపాధ్యాయులకి. అప్పుడున్న కమిటీ మెంబర్లు రాధాకృష్ణయ్య గారు, కల్లూరు రాధాకృష్ణయ్య గారు, తర్వాత మేడా రామయ్య గారు,
మేడా రామయ్య, మేడా సుబ్బయ్య, లక్ష్మీనారాయణరావు,
గొంగటి రామప్ప గారు, వీళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి డబ్బులు ఇచ్చి ఆ జీతాలు ఇచ్చి ఆ విధంగా సర్దుబాటు చేస్తుండే రోజులు. ఆ విధంగా గడ్డు పరిస్థితుల్లో కూడా చక్కటి విద్యా ప్రమాణాలను పాటిస్తూ వచ్చింది పాఠశాల. ఒక్క విద్యలోనే కాకుండా మంచి ఆటలు పాటలు కూడా మంచి నేర్పరి కలిగిన విద్యార్థులను తయారు, చాకు లాంటి విద్యార్థులను తయారు చేశారు. అప్పుడు జరుగుతున్న పోటీల్లో, జిల్లా స్థాయిలో జరిగిన అన్ని పోటీల్లోనూ ప్రముఖంగా శ్రీ సాయిబాబా ఉన్నత పాఠశాలే విజేతలుగా నిలుస్తుండేవారు. నాకు బాగా గుర్తుంది, 1968, 69 ఆ ప్రాంతంలో ఈ పాఠశాలలో జరిగిన పోటీల్లో, ఆటల పోటీల్లో గెలుపొందిన వాళ్ళందరూ వాళ్ళకు వచ్చిన ప్రైజెస్ అన్నీ ఒక ఎద్దుల బండిలో పెట్టుకొని ఊరేగింపుగా తీసుకొని వచ్చారు ఊర్లో అంతా. ఆ రోజుల్లో అది ఘనత. ఆ విధంగా ఉన్న పాఠశాల ఇది, ఉన్నత ప్రమాణాలతో పనిచేసిన పాఠశాల. ఇప్పుడు ఆ పాఠశాల చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాల్లో అనేక రకాలుగా అనేక రంగాల్లో స్థిరపడి ఉన్నారు. బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, డాక్టర్లుగా రకరకాలుగా ప్రభుత్వ అధికారులుగా చాలామంది సేవలు అందించారు. ఈ 80 సంవత్సరాలకు సుదీర్ఘ కాలంలో, ఈ కాలఖండంలో ఈ పాఠశాలలో చదివి బయటికి వెళ్ళిన విద్యార్థులందరూ ఒక్కసారి కలిస్తే ఏ విధంగా ఉంటుంది, కలిపితే బాగుంటుంది, ఆనాటి ముచ్చట్లనన్నీ, ఆనాటి అనుభూతులు, అనుభవాలన్నీ మనమందరూ పరస్పరం పంచుకుంటే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని కేవలం విద్యార్థులు కాకుండా మాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు, ఆచార్యులను కూడా, లెక్చరర్స్ను కూడా కలిపితే బాగుంటుంది అని చెప్పి ఈ ఆత్మీయ సమ్మేళన SSBN విద్యా సంస్థల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇదే ప్రధాన ఆశయం, అందరినీ కలపాలి అనేది. మామూలుగా ఒక క్లాస్ వాళ్ళు కలుసుకొని 40 మందో 50 మందో ఒక క్లాస్లో ఉంటారు, వాళ్ళు మాత్రమే కలిసేది మనం పత్రికల్లో, పేపర్లో చాలామంది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. ఆ విధంగా కాకుండా ఈ 80 సంవత్సరాలు చదివిన పాఠశాలలో చదివిన విద్యార్థులందరినీ ఒకరోజు కలపాలి అని చెప్పేసి అనుకున్నాం. ఒక 5,000 మందో 6,000 మందో వస్తారు. వాళ్ళందరినీ ఒకరోజు కలిపి ఒక కార్యక్రమం, డే లాంగ్ ప్రోగ్రామ్, ఉదయం నుంచి 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అనేక కార్యక్రమాలు యోజన చేసి వాళ్ళని ఆ విధంగా ఎంగేజ్ చేయాలి అని చెప్పేసి అని అనుకోవడం జరిగింది. జనవరి 3వ తేదీన పాఠశాల సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులందరినీ జనవరి 3వ తేదీన ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జనవరి 4వ తేదీన జూనియర్ కళాశాల సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులు, జనవరి 5వ తేదీన డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలకు సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులని ఆ రోజు కలిపేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ పాఠశాల చదువుకొని బయటకు వెళ్ళిన వాళ్ళలో అనేక మంది ఇందాక చెప్పినట్టు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర స్థాయిలో సేవలు అందించిన అధికారులని, తర్వాత కొత్త పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలని, పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని, తర్వాత రాజకీయ నాయకుల్ని, వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవాలి అని చెప్పేసి అనుకోవడం జరిగింది. వాళ్ళందరినీ గుర్తిస్తున్నాం, వాళ్ళ పేర్లు గుర్తించుకొని వాళ్ళందరినీ పిలిపించి ఏర్పాటు కూడా చేస్తున్నాం. మేము ఒక బ్రోచర్ ఇష్యూ చేశాం, ఒక సన్నాహక పత్రము. ఈ కార్యక్రమాలు జరుగుతున్న విషయాన్ని గురించి పూర్వ విద్యార్థులందరికీ తెలిపే పద్ధతిలో ఒక బ్రోచర్ తయారు చేసి పంపించాం. మొదటి ఫస్ట్ లెటర్ దాంట్లో ఈ విషయాలు తెలియజేశాం. తప్పకుండా అందరూ పాల్గొనండి అని చెప్పేసి అందరినీ ఆహ్వానించాం. తర్వాత రెండవ లెటర్ కూడా తయారు చేసి పంపించాం. దాంట్లో ఈ దేశంలో ఎక్కడెక్కడో చాలామంది ఉంటారు, మాకైతే కొద్దిమంది తెలుసుంటారు, మీకు తెలిసిన వాళ్ళందరినీ మాకు తెలపండి అని చెప్పేసి అట్లా ఆ విధంగా ఉన్నత స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులుగా రాష్ట్ర స్థాయిలో బాధ్యతలు స్వీకరించిన వాళ్ళని, రిటైర్ అయిన వాళ్ళని, అదేవిధంగా మంచి సైంటిస్టులుగా, మంచి ఇంజనీర్లుగా ప్రభుత్వం సేవలు అందించిన వాళ్ళని, ఈ విధంగా ఉన్న వాళ్ళందరినీ, మీకు తెలిసిన వాళ్ళందరినీ, విదేశాల్లో ఉన్న విద్యార్థులను కూడా వాళ్ళ నంబర్లు, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు మాకు తెలియజేస్తే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాము అని చెప్పేసి ఒక అందరికీ ఒక పిలుపులో మేము అందరికీ అందజేశాం. మీ సహచర విద్యార్థులందరికీ తెలపండి ఈ విషయం కూడా తెలిపాం. కేవలము మీకు తెలుసుకున్న వాళ్ళు మీరు మాత్రమే రావాల్సింది కాదు, మీరు చదువుకుంటున్నప్పుడు మీ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల్ని, మీ బ్యాచ్లో చదువుకున్న విద్యార్థుల్ని అందరికీ ఈ విషయాన్ని తెలియజేసి అందరూ వచ్చేట్టుగా మీరు ప్రయత్నం చేయాలి. ఇది అందరూ సమిష్టి కృషి. మనమందరూ సమిష్టిగా మనం ప్రయత్నం చేస్తే కనీసం ఒక 5,000 మంది, 6,000 మంది ఒక్కొక్క రోజు కలిసేట్టుగా ఏర్పాటు చేయాలి. దానికి తగినట్టుగా విస్తృతమైన ఏర్పాటు కూడా మేము చేస్తున్నాం. ఆ విధంగా పిలుపు ఇస్తున్నాం, దానికి తగినట్టుగానే ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఆ రోజు ఉదయం 10 గంటలకే అందరినీ వచ్చేట్టుగా ఏర్పాటు చేసి రమ్మని చెప్పి రిజిస్ట్రేషన్ పని చేస్తాం. అంటే పేరు, వాళ్ళు ఎక్కడ ఉన్నది, ఎక్కడి నుంచి వచ్చినది, ఏం చేస్తారు, డీటెయిల్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఉపాహారం అది ఏర్పాటు ఇస్తారు అందరికీ, టీ కాఫీ అట్లా అరేంజ్ చేస్తారు. తర్వాత ఈ ప్రస్తుత పాఠశాల రోజు పాఠశాలలో ప్రస్తుత చదువుతున్న విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ అంటే సెట్ అవుతారు. సెట్ అయిపోయిన తర్వాత అతిథులను కూడా ఇందాక మనం చెప్పినట్టు ఇది ఇంత స్థాయిలో జరుగుతుంది కాబట్టి అఖిల భారత స్థాయిలో గుర్తింపు ఉన్న వాళ్ళని, కేంద్ర మంత్రుల్ని, తర్వాత గవర్నర్లని, అట్లాంటి వాళ్ళని, రాష్ట్ర మంత్రుల్ని ఇన్వైట్ చేయబోతున్నాం. వాళ్ళని పిలుస్తాం. ఆ యొక్క అతిథులతో సందేశం ఇప్పిస్తాం. మా పాఠశాల నుంచి, మా కమిటీ నుంచి పెద్దలు పిఎల్ఎన్ రెడ్డి గారు, ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళకి సందేశాన్ని అందజేస్తారు.
మొదటి రోజు ఓ ముగ్గురు అతిథులు, తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత భోజనం ఏర్పాటు చేయబడుతుంది అందరికీ. భోజనం తర్వాత సెకండ్ సెషన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు పూర్వ విద్యార్థుల్లో మంచి నైపుణ్యం కలిగిన, అంటే సాంస్కృతిక నైపుణ్యం కలిగిన వాళ్ళు డ్యాన్స్ కానీ, లేకపోతే ఆటలు కానీ, పాటలు పాడే కానీ, మిమిక్రీ కానీ అట్లాంటి చేయగలిగిన సామర్థ్యం ఉన్న వాళ్ళని వాళ్ళకు ఒక అర్ధగంట సేపు పూర్వ విద్యార్థులకు వచ్చిన వాళ్ళతో చేయిస్తాం. అది వాళ్ళ యొక్క కళా ప్రదర్శన ఆ రోజు అప్పుడు ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చదివి బయటికి వెళ్ళిన ఉన్నత స్థానంలో ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు కానీ, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళకందరికీ సన్మాన కార్యక్రమం, పూర్వ విద్యార్థులకి వాళ్ళకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మాన కార్యక్రమం అయిన తర్వాత పూర్వ విద్యార్థుల తమ అనుభవాలు పంచుకుంటారు. వాళ్ళు ఈ చదువుకుంటున్నప్పుడు వాళ్ళు ఏమి ఎట్లా ఉండినారు, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, వాటి గురించి చిన్నతనంలో వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ అల్లరి చేష్టలు, ఆ ముచ్చట్లు అవన్నీ చెప్పుకోవడానికి ఒక గంటన్నర సేపు అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ అట్లా పంచుకుంటాం, సామూహికంగా ఓ సభా కార్యక్రమం అందరూ పంచుకుంటారు. ఆ తర్వాత ఉపాహారము, తర్వాత తిరుగు ప్రయాణం, ఈ విధంగా 5 గంటల వరకు, ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేసి అందరినీ పిలిపించి ఈ యొక్క కార్యక్రమం మొదటి రోజు పాఠశాల సంబంధించిన పూర్వ విద్యార్థులు, రెండో రోజు జూనియర్ కళాశాల, అదేవిధంగా ఇదే పద్ధతిలోనే రెండో రోజు కూడా నడుస్తుంది, మూడో రోజు కూడా ఇదే పద్ధతిలోనే నడుస్తుంది. ఈ విధంగా చేయాలి అని చెప్పేసి అనుకున్నాం. దానికి మీ సహకారం ఏంటంటే మీరు విస్తృతంగా దీన్ని కవరేజ్ చేస్తే ఎక్కడెక్కడో మారుమూల గ్రామాల్లో, పల్లెల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క వార్తను విని, వార్తను చూసి వచ్చే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారానే ఇది సులభంగా అందరికీ తెలుస్తుంది, సమాజంలో అందరికీ అర్థమవుతుంది అనే విషయంతో దృష్టిలో పెట్టుకొని ఈరోజు యొక్క ప్రెస్ మీట్ని మేము ఏర్పాటు చేశాం. ఈ విధంగా మీరందరూ ఈ యొక్క పాఠశాల యొక్క దీనికి సహకరించాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. ఈ విధంగా ప్రింట్ మీడియా ద్వారానే ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది అనేది మా ఆశ, ఆకాంక్ష. కాబట్టి మీరందరూ సహకరించి దీన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి అందరినీ మనసావాచ కోరుకుంటున్నాం.